హలో అండి, ఈ వీడియోలో వన్ ఇయర్ లోపు పిల్లలకి యాపిల్స్ని ఏ ఏ నెలలో ఏ ఏ విధంగా ప్రిపేర్ చేసి వాళ్ళకి ఫీడ్ చేయాలి, ఏ విధంగా వాళ్ళకి మంచిగా తినిపించాలి, పోషకాలు ఏ ఏ మంతుల్లో ఏ విధంగా మనం యాపిల్స్ నుంచి అందించాలి, ఈ టాపిక్ గురించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా నివి బేబీకి అయితే ఇప్పుడు twelfth month running, almost one year complete అయిపోయింది ఇంకొక ట్వంటీ డేస్లో. సో అందుకని నా ఓన్ ఎక్స్పీరియన్స్ అంతటినీ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తానన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. నేనైతే యాపిల్ని ఇప్పుడు మీకు వీడియోలో చూపించాను కదా, ఆ సైజులో ఉన్న యాపిల్స్ని మాత్రమే తీసుకుంటాను. పెద్ద సైజు యాపిల్స్ని అయితే తీసుకోను. నైన్త్ మంత్ నుంచి ఇంకా ట్వెల్త్ మంత్ వరకు కూడా ఇప్పుడు నేను చూపించబోయే ప్రాసెస్లో పిల్లలకి యాపిల్ అనేది ప్రిపేర్ చేసి ఫీడ్ చేయాలి. మా అమ్మాయికి నైన్త్ మంత్ నుంచి కూడా నేను ఈ విధంగానే ఫీడ్ చేస్తాను యాపిల్ని అయితే. ఆల్మోస్ట్ ఫిఫ్త్ మంత్ నుంచి అందరి పేరెంట్స్ పిల్లలకి ఫీడింగ్ మిల్క్తో పాటు ఇలాగ యాపిల్ని కూడా ఉడకబెట్టి పెట్టాలి అనే థాట్లో అయితే ఉంటారు. చాలామంది ఫిఫ్త్ మంత్ నుంచి పెడుతూ ఉంటారు. నేనైతే మా నివి బేబీకి సిక్స్త్ మంత్ నుంచి అయితే యాపిల్ని ఉడకబెట్టి sixth month, seventh month, eighth month ఈ త్రీ మంత్స్ మాత్రానికి ఉడకబెట్టి పెట్టేదాన్ని యాపిల్. ఇక నైన్త్ మంత్ నుంచి కూడా ఇప్పుడు నేను చూపించబోతున్న ఈ ప్రాసెస్లో చేసి ఇచ్చేదాన్ని. సిక్స్త్ మంత్ నుంచి యాపిల్ పెట్టాలనుకునే వాళ్ళైతే ఇటువంటి medium size apple half part సగం పెడితే సరిపోతుంది. ఇక నైన్త్ మంత్ నుంచి అయితే నాలుగు ముక్కలుగా యాపిల్ని కట్ చేసుకుంటాం కదా, అందులో మూడు ముక్కలు పెట్టొచ్చు. వాళ్ళ ఆకలిని బట్టి వాళ్ళు ఇంకా ఇష్టంగా తింటున్నారు అనుకుంటే కనుక నాలుగు ముక్కలు అంటే ఫుల్ యాపిల్ని కూడా పెట్టేయచ్చు. అదే నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను. అయితే ఇప్పుడు ఫస్ట్ అయితే యాపిల్కి మొత్తం తొక్క తీసేసుకొని లోపల గింజలు ఇంకా సైడ్ పార్ట్స్ అవన్నీ కూడా తీసేసుకోవాలి. నైన్త్ మంత్ నుంచి పిల్లలకి యాపిల్ని అయితే ఉడకబెట్టి అస్సలు పెట్టకూడదండి. అలా పెడితే వాళ్ళకి పోషకాలు తక్కువ క్వాంటిటీలో అందుతాయి. సో అలా ఎప్పుడు పెట్టకూడదు. ఇంకా వాళ్ళ డైజెషన్కి కూడా హెల్ప్ అవ్వదు ఎక్కువగా. అందుకని నైన్త్ మంత్ నుంచి నేను చెప్పబోయే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ ప్రాసెస్లో అయితే పెట్టాలి. మనకి మెయిన్గా ఇంపార్టెంట్గా ఇలాంటి చిన్న హోల్స్ ఉన్న గ్రేటర్ అయితే కావాలి. చూసారు కదా, చాలా చిన్నగా ఉన్నాయి హోల్స్. ఇలాంటి గ్రేటర్ ఒకటి ఇంట్లో హ్యాపీగా ఉంచుకొని నైన్త్ మంత్ నుంచి యాపిల్ని ఈ గ్రేటర్ మీద గ్రేట్ చేసేసుకొని వీలైతే ఫుల్ యాపిల్ పెట్టండి, నైన్త్ మంత్ వచ్చేసింది కాబట్టి. లేకపోతే గనక త్రీ బై ఫోర్త్ అంటే నాలుగు భాగాలు చేసుకుంటే మూడు ముక్కల వరకు మనం గ్రేట్ చేసి పెట్టవచ్చు మీడియం సైజ్ యాపిల్. అదే పెద్ద యాపిల్ అయితే కనుక హాఫ్ పార్టే పెట్టండి. పిల్లలు తింటున్నారు కదా అనేసి మనం ఎప్పుడూ ఓవర్ ఫీడ్ అయితే చేయకూడదు. ఏది కూడా ఉగ్గు కానీ ఫ్రూట్స్ కానీ ఏదైనా వాళ్ళకి లిమిట్గా మనం తినేదాన్ని బట్టి, మనం రోజుకొక యాపిల్ తింటాము, వాళ్ళకి అట్లీస్ట్ వన్ ఇయర్ కూడా ఉండదు కదా వాళ్ళకి, మరి ఫుల్ యాపిల్ వాళ్ళకి మనం ఎలా పెట్టగలము? అందుకని చెప్పేసి హాఫ్ కానీ లేకపోతే త్రీ బై ఫోర్త్ పార్ట్ కానీ పెట్టాలి.
మీకు కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే కనుక ఫస్ట్ ఒక ముక్కని గ్రేట్ చేసేసి పెట్టేసిన తర్వాత నెక్స్ట్ ఇంకో ముక్కని గ్రేట్ చేసి పెట్టాలి. ఇలా పచ్చిగా యాపిల్ని పెట్టడం వల్ల నైన్త్ మంత్ నుంచి వాళ్ళ డైజెస్టివ్ సిస్టమ్కి హెల్ప్ అవుతుంది. మంచిగా తీసుకున్న ఫుడ్ మొత్తం కూడా జీర్ణం అవడానికి చాలా హెల్ప్ చేస్తుంది. అలాగని ఓవర్గా ఫీడ్ చేయొద్దు. మీ పిల్లలు తినగలిగినంతే, వాళ్ళు ఒక్క పీస్ తింటే కనుక ఒక్క పీసే పెట్టండి, లేదు రెండు పీసులు తింటున్నారు అనుకుంటే రెండు పీసులు పెట్టండి. ఇలా యాపిల్ని అయితే నైన్త్ మంత్ నుంచి ట్వెల్త్ మంత్ వరకు అంటే వన్ ఇయర్ వరకు కూడా గ్రేట్ చేసి పెట్టాలి. ఇక ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత చిన్న చిన్న పీసెస్ని కట్ చేసిస్తే వాళ్ళే తినేస్తారు.